Hi friends, welcome to Amaravati muchatlu. Please మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi friends, welcome to Amaravati muchatlu. మనం ఇప్పుడు అమరావతిలోని APCRDA బిల్డింగ్స్ దగ్గర పనులు ఎంతవరకు జరిగినాయి అన్నది వీడియో చూపిద్దామని చెప్పి అయితే మీ ముందుకైతే వచ్చేసాను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ Amravati muchatluని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ, ఎప్పటికప్పుడు amaravati వీడియోస్ మీకు ఆ, పనుల గురించి మీ ముందుకైతే తీసుకొస్తూ ఉంటాను. ఇప్పుడు మనం వచ్చేసి కరెక్ట్ గా APCRDA బిల్డింగ్స్ ఉన్నాం. ఇప్పుడు మనం అయితే లోన వరకు వెళ్ళి చూపించడం కుదరదు కాబట్టి మీకు బయట నుంచైనా వీలైనంత వరకు అయితే చూపిస్తానికి ప్రయత్నిస్తాను ఫ్రెండ్స్. ప్లీజ్ మీరు ఒక్క లైక్ అయితే ఇచ్చి మన వీడియోని చూడండి, మన ఛానల్ని సపోర్ట్ అయితే చేయండి.
మనం APCRDA బిల్డింగ్కి సంబంధించినటువంటి వీడియో పెట్టి రెండు వారాలు అయితే అవుతుంది. అప్పటికి ఇప్పటికి పనులు ఎంతవరకు వచ్చినాయండి మనం అయితే చూడొచ్చు. అంతకుముందు మనం వచ్చినప్పుడు ఈ గ్లాస్ ఫిట్టింగ్ అనేది ఒక ఒక స్టేర్ వరకు అయితే చేశారు. ఇప్పుడు రెండో స్టేర్ కూడా ఫిట్టింగ్ అయిపోవస్తుంది. ఇక మీరు చూసుకోవచ్చు. మనకి లోనికి వెళ్ళి తీయడానికి పర్మిషన్ అయితే లేదండి. అందుకని మీకు బయట వరకు వీలైనంత వరకు చూపిస్తానికి ప్రయత్నిస్తాను. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ సెక్యూరిటీ అయితే ఉన్నారు. అసలు వీడియో అయితే తీయనివ్వట్లేదు అనమాట. అందుకని చెప్పి మనం బండి మీద వెళ్తానే వీడియో అయితే వీలైనంత వరకు మీకు చూపించడానికి నేనైతే ప్రయత్నిస్తాను. ఇక్కడైతే కొంచెం క్లియర్గా అయితే చూసుకోవచ్చండి. రెండో స్టేర్ వరకు కూడా ఈ గ్లాస్ ఫిట్టింగ్ అయితే జరుగుతుంది. ఈ గ్లాస్ ఫిట్టింగ్ మొత్తం అయిపోయిన తర్వాత ఈ APCRDA బిల్డింగ్ ఒక అద్భుతం లాగా అయితే ఉంటుంది. మీకు ఎప్పటికప్పుడు వీడియోస్ అయితే మీకు చేస్తూ ఉంటానండి. అలానే ఇటు పక్కన ఉన్న సైడ్ వాళ్ళు కూడా అయితే నిర్మిస్తున్నారు దీనికి, ఈ బిల్డింగ్ కి పక్క సైడ్. అలానే బ్యాక్ సైడ్ కూడా బిల్డింగ్ అంతకుముందు మనం చేసినప్పుడు కన్స్ట్రక్షన్ జరుగుతుందని చెప్పాను కదా, అది వచ్చేసి utility emergency power power house అని చెప్పి బిల్డింగ్ కి సంబంధించినటువంటి కన్స్ట్రక్షన్ కూడా జరుగుతుంది. ఇది కూడా చూసారు కదా. ఇటు కూడా బ్యాక్ సైడ్ కూడా మీరు చూసుకుంటే గ్లాస్ ఫిట్టింగ్ అప్పుడు ఒక ఒక స్టెప్ వరకే ఫిట్ చేశారు. ఇప్పుడు చూసారు కదా, రెండో స్టెప్ కూడా ఫిట్ చేస్తున్నారు. వర్క్స్ అయితే చాలా స్పీడ్ గానే అయితే జరుగుతుందండి. మీకు ఇంకా ఏప్రిల్ పదిహేను తర్వాత నుంచి మీకు ఇంకా కొన్ని పనులు అయితే బిగిన్ కాబోతున్నాయి. మీకు ఎప్పటికప్పుడు వీడియోస్ అయితే పెడుతూ ఉంటాను. మీరు సపోర్ట్ చేస్తూ ఉంటే మనం ఎప్పటికప్పుడు వీడియోస్ పెట్టాలన్న ఇంట్రెస్ట్ కూడా వస్తుంది అనమాట. ఇంక చూసారు కదా, పనులు అయితే జరుగుతున్నాయి. ఇక్కడ ఆల్రెడీ కొన్నాళ్ళు టెండర్లు అయితే అయిపోయినాయి. కొన్ని స్టార్ట్ చేయడానికి అయితే పనులు జంగిల్ క్లియరెన్స్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. అవి ఎలా జరుగుతున్నాయి ఏంటన్నది అయితే మీకైతే చూపిస్తూ ఉంటాను నెక్స్ట్ వీడియోలో.
ఇప్పుడు ఇక్కడైతే చూసారు కదా, ఈ గ్లాస్ కూడా మొత్తం బ్యాక్ సైడ్ కూడా అయిపోయిన తర్వాత ఇటు అలానే ఇటు ఎమ్మెల్యే ఎమ్మెల్సీ క్వార్టర్స్ అట్లు కూడా గ్లాస్ ఫిట్టింగ్ అయితే జరుగుతుంది. ఇగో చూడండి, ఇక్కడ కూడా వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఇదండి ఈ వీడియో. నెక్స్ట్ వీడియో amaravati వీడియోతో మీ ముందుకైతే వస్తాను. ఇంతవరకు చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ amaravati ముచ్చట్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ కూడా కొ- కొద్దిగా సపోర్ట్ అయితే చేయండి. ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి, ఎందుకంటే మరి కొంతమందికి మన ఛానల్ సజెస్ట్ అయితే చూపి చూపిస్తుంది కాబట్టి. మరో వీడియోతో మీ ముందుకైతే వస్తాను. Thank you.